బాపూజీ మాఫ్ కరోజీ, గాంధీజీ జరా దేఖోజీ, మహాత్ముని సాక్షిగా గాంధీజీ చెంతనే గ్యాంబ్లింగ్ గేమ్. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ స్టేషన్ పరిధిలోని సర్పవరం పప్ల మిల్లు సెంటర్ గాంధీజీ విగ్రహం వద్ద పేకాట శిబిరం నిర్వహించారు. రాత్రంతా బహిరంగంగా పేకాట ఆడుతుండగా పోలీసులకు స్థానికులు సమాచారం ఇచ్చారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు పేకాట ప్లేయర్స్ ను చెదరగొట్టారు. వారిపై కేసులు నమోదు చేయకపోవడంపై సర్పవరం పోలీసులపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి.
అది ఎంత? ఐదు నోటు, ఐదు నోటు రెండు, ఇది రెండు, మూడు వందలు కోసు. నేను లాగించాలంటే నేను అలా అతిపోయినా చెప్పు ఇంటికి. ఇదంతా బాబోయ్ పన్నెండు వందలు ఉంది ఇటు పక్క, వెయ్యి తొమ్మిది వందలు ఉంది. అబ్బాయి పన్నెండు వందలు ఎంత కోసు? అవునా, రెండు వందలు నాలుగు వందలు కోసు, మూడు వందలు కోసి ఎత్తాను నేను. వంద రూపాయలు ఇసుక ఎత్తేస్తాను. ఏది వంద రూపాయలు ఇసుక ఎత్తేస్తాను. అయికో బొమ్మలు నీకు ఎందుకు అలాగా అలా అది ఏ అంటే.